బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సారవకోట మండలానికి చెందిన బాలింత మృతి చెందారు. బుడితి గ్రామానికి చెందిన సింహ శ్రీవాణి 2 నెలలుగా బుడితి సిహెచ్సిలోనే వైద్య సేవలు పొందారు. ఇక పురిటి నొప్పులతో ఈ నెల 11న ఆసుపత్రిలో చేరడంతో వైద్య సిబ్బంది శస్త్రచికిత్స చేసి బిడ్డను బయటకు తీశారు. అయితే ఈ నెల 14న బాలింత ఆరోగ్యం క్షీణించడంతో నరసన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు. ఇక అక్కడి నుంచి నరసన్నపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక చికిత్స పొందుతూ శ్రీవాణి మృతి చెందారు. శస్త్రచికిత్స చేసిన తరువాత రక్తస్రావం కావటం వల్లే శ్రీవాణి మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇక బుడితి సిహెచ్సిలో 95% ఆరోగ్యం క్షీణించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక శ్రీవాణి మృతి చెందడంతో 5 రోజుల బాలుడు, 2 ఏళ్ల కుమార్తె తల్లి లేని పిల్లలయ్యారని కంటతడి పెట్టారు. ఇక అయితే బుడితి ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకున్న జములూరు మండలానికి చెందిన ఇద్దరు బాలింతలు కూడా కొద్ది నెలల కిందట మృతి చెందటం కలకలం రేపుతుంది. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సారవకోట మండలానికి చెందిన బాలింత మృతి చెందారు. బుడితి గ్రామానికి చెందిన సింహ శ్రీవాణి 2 నెలలుగా బుడితి సిహెచ్సిలో వైద్య సేవలు పొందారు. ఇక పురిటి నొప్పులతో ఈ నెల 11న ఆసుపత్రిలో చేరటంతో వైద్య సిబ్బంది శస్త్రచికిత్స చేసి బిడ్డను బయటకు తీశారు. అయితే ఈ నెల 14న బాలింత ఆరోగ్యం క్షీణించడంతో నరసన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు. అక్కడి నుంచి నరసన్నపేటలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక చికిత్స పొందుతూ శ్రీవాణి మృతి చెందారు. శస్త్రచికిత్స చేసిన తరువాత రక్తస్రావం కావటం వల్లే శ్రీవాణి మరణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇక బుడితి సిహెచ్సిలో 95% ఆరోగ్యం క్షీణించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక శ్రీవాణి మృతి చెందటంతో 5 రోజుల బాలుడు, 2 ఏళ్ల కుమార్తె తల్లి లేని పిల్లలయ్యారని కంటతడి పెట్టారు కుటుంబ సభ్యులు. అయితే బుడితి ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకున్న జలుమూరు మండలానికి చెందిన ఇద్దరు బాలింతలు కొద్ది నెలల కిందట మృతి చెందటం కలకలం రేపుతుంది. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం శ్రీకాకుళం జిల్లా నుంచి పృథ్వీరాజ్ ఫోన్ ఇన్ లో రెడీగా ఉన్నారు. పృథ్వీరాజ్, చెప్పండి, అసలు ఒక బాలింత కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యి శ్రీకాకుళం జిల్లాలో చనిపోయినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
యా శ్రావణి, ఇక్కడ మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలోని ఏదైతే బుడితి సామాజిక ఆసుపత్రి ఏదైతే ఉందో ఇక్కడ బాలింతల వార్డులో కానీ సరిగ్గా వైద్య సదుపాయం అందకే ఇటువంటి మరణాలు శిశువు కానీ నెక్స్ట్ ఈ బాలింతలు కానీ ఇటు మరణాలు జరుగుతున్నాయి అనేది మనకి వస్తున్న ఇది. అయితే మనం చూసుకుంటే గతంలో ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా చూసుకుంటే ఒక 4-5 ఇటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి ఈ ఆసుపత్రి ఇక్కడ. అయితే మనం ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఎక్విప్మెంట్ కానీ అన్ని పరంగా అన్ని ఆసుపత్రుల్లో ఉన్నట్టుగానే ఎక్విప్మెంట్ అన్ని కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయని ఏదైతే స్థానికులు అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ సరిగ్గా వైద్యం అందక ఎక్కడి నుంచి మళ్ళీ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి, అంటే ఇప్పుడు ఈ ఘటనలో చూసుకుంటే ఇక్కడ వైద్యం సరిగ్గా అందక శిశువు ఏదైతే జన్మనిచ్చిన తర్వాత ఇక్కడ వైద్యం సరిగ్గా అందక ఇతర ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత ఏదైతే ఈ మరణం అనేది సంభవించింది. అయితే ఇక్కడే కానీ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలోనే సరైన వైద్య సదుపాయం కానీ వైద్యులు సరైన వైద్యం చేసి ఉండుంటే ఆ అమ్మాయి బతికేదని చెప్పి వారి బంధువులు కానీ వారు కానీ రోధిస్తున్నారు. ఇటువంటి ఘటనలే గతం నుంచి 4-5 సార్లు ఇప్పటికీ వరుసగా, అంటే ఇప్పటికీ చూసుకుంటే ఈ గత సంవత్సర కాలంగా కూడా ఇటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి. అయితే మెయిన్ గా ఈ వైద్యాధికారులు అంటే జిల్లా వైద్యాధికారులు కానీ వీరందరూ దృష్టి సారించి వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుని, అంటే గతంలో కూడా ఇటువంటి ఈ నిర్లక్ష్యం వల్ల ఏదైతే ఇటువంటి సంభవించాయి అప్పుడు కూడా కొందరు వైద్యులను అయితే మార్చడం జరిగింది. అయితే వైద్యుల్ని మార్చినా కూడా ఇటువంటి ఘటనలు అయితే జరగకుండా ఆగే పరిస్థితి మనకు కనిపించట్లేదు. అయితే దీనిపై ఏదైనా కానీ వైద్యాధికారులు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటే ఇటువంటివి మరలా పునరావృతం కాకుండా మెరుగైన వైద్య సేవలు అందించి ఎక్కడ లోపం జరుగుతుంది, ఆ వైద్యులు ఎందుకు అంత నిర్లక్ష్యంగా ఉన్నారు, అన్ని అంటే మెడిసిన్ కానీ రకరకాల ఎక్విప్మెంట్ కానీ అన్నీ ఉన్నా కూడా కేవలం వైద్యులు నిర్లక్ష్యంతోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే వైద్యులు మాత్రం ప్రస్తుతానికి మాదేం లేదు, మేము అంతా మేము చేయవలసింది చేశామని వారు పైకి చెప్తున్నా కానీ ఖచ్చితంగా దాని లోతైన విషయాలు ఏమున్నాయి ఏమిటనేవి ఖచ్చితంగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ బయటకు
పృథ్వీ, మరి గతంలో కూడా ఇద్దరు బాలింతలు మృతి చెందారు, మళ్ళీ ఇప్పుడు ఒక బాలింత మృతి చెందింది. మరి హాస్పిటల్ యాజమాన్యంపై ఇప్పటి వరకు ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదు?
హాస్పిటల్ యాజమాన్యం అంటే అదే నేను చెప్పినట్టు గతంలో కూడా ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఒక ఇద్దరు డాక్టర్లని మార్చడం జరిగింది. అయితే మార్చి వారి స్థానంలో వేరే వారు వచ్చారు. అయితే వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ దీనికి ఒక పరిష్కారం అంటే ఇటువంటి మరణాలు ఆగకుండా పరిష్కారం అనేది అది జరగట్లేదని మనం చూసుకోవచ్చు.
మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు మరి?
ఇప్పటికైతే డిఎంహెచ్ఓ వైద్యాధికారి ఏదైతే జిల్లా వైద్యాధికారి ఉన్నారో ఆవిడ దృష్టికి కూడా ఈ ఘటన అనేది వెళ్ళింది. ఆవిడ కూడా తక్షణమే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఏదైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నారో వారి దృష్టికి కూడా వెళ్లే అవకాశం ఉంది. వారందరూ కూడా ఖచ్చితంగా ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ఏదైతే ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని వారు చెప్తున్నారు. ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాల్సి ఉంది.
Right Prithvi, thanks for the updates.